బ్రెజిల్లో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. 62 మందితో ప్రయాణిస్తున్న ఓపాస్ ఎయిర్లైన్స్ విమానం కుప్పకూలింది. ఈ ఘటనలో విమానంలోని వారందరూ మృతి చెందారు. సావో పువాలోని ఎయిర్పోర్ట్కు వెళుతున్న విమానం గాల్లో గింగిరీలు కొడుతూ విన్హెడోలోని నివాస ప్రాంతంలో కూలిపోయింది. దీంతో మంటలు చెలరేగి విమానం మొత్తం కాలిపోయింది. భారీగా పొగలు వ్యాపించాయి. విమాన ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు, సహాయక సిబ్బంది రెస్క్యూ ఆపరేషన్ చేపట్టాయి. కానీ ఈ ప్రమాదంలో ప్రయాణికులెవరూ ప్రాణాలతో బయటకు పడకపోవడం అత్యంత విషాదాన్ని మిగిల్చింది. మృతుల్లో 57 మంది ప్రయాణికులు, 5గురు క్రూ సిబ్బంది ఉన్నారు. మరోవైపు ఈ ప్రమాదంపై బ్రెజిల్ అధ్యక్షుడు లూయిజ్ లులా డిసిల్వా విచారం వ్యక్తం చేశారు.
Nossa! Fudeu, velho. É doido. Caralho, moleque. Nossa! Fudeu, velho. É doido.
విమాన ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు, సహాయక సిబ్బంది బృందాలు రెస్క్యూ ఆపరేషన్ ప్రారంభించాయి. కానీ ఈ ప్రమాదంలో ప్రయాణికులెవరూ ప్రాణాలతో బయటపడకపోవడం అత్యంత విషాదాన్ని మిగిల్చింది. మృతుల్లో 57 మంది ప్రయాణికులు, 5గురు క్రూ సిబ్బంది ఉన్నారు. మరోవైపు ఈ ప్రమాదంపై బ్రెజిల్ అధ్యక్షుడు లూయిజ్ లులా డిసిల్వా విచారం వ్యక్తం చేశారు.
Nossa! Fudeu, velho. É doido.
బ్రెజిల్లో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. 62 మందితో ప్రయాణిస్తున్న ఓపాస్ ఎయిర్లైన్స్ విమానం కుప్పకూలింది. ఈ ఘటనలో విమానంలోని వారందరూ మృతి చెందారు. సావో పువాలోని ఎయిర్పోర్ట్కు వెళుతున్న విమానం గాల్లో గింగిరీలు కొడుతూ విన్హెడోలోని నివాస ప్రాంతంలో కూలిపోయింది. దీంతో మంటలు చెలరేగి విమానం మొత్తం కాలిపోయింది. భారీగా పొగలు వ్యాపించాయి. విమాన ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు, సహాయక సిబ్బంది బృందాలు రెస్క్యూ ఆపరేషన్ ప్రారంభించాయి. కానీ ఈ ప్రమాదంలో ప్రయాణికులెవరూ ప్రాణాలతో బయటపడకపోవడం అత్యంత విషాదాన్ని మిగిల్చింది. మృతుల్లో 57 మంది ప్రయాణికులు, 5గురు క్రూ సిబ్బంది ఉన్నారు. మరోవైపు ఈ ప్రమాదంపై బ్రెజిల్ అధ్యక్షుడు లూయిజ్ లులా డిసిల్వా విచారం వ్యక్తం చేశారు. విమాన ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు, సహాయక సిబ్బంది బృందాలు రెస్క్యూ ఆపరేషన్ ప్రారంభించాయి. కానీ ఈ ప్రమాదంలో ప్రయాణికులెవరూ ప్రాణాలతో బయటపడకపోవడంతో అత్యంత విషాదాన్ని మిగిల్చింది. మృతుల్లో 57 మంది ప్రయాణికులు, 5గురు క్రూ సిబ్బంది ఉన్నారు. మరోవైపు ఈ ప్రమాదంపై బ్రెజిల్ అధ్యక్షుడు లూయిజ్ లులా డిసిల్వా విచారం వ్యక్తం చేశారు.
Nossa! É doido.